అదేవిధంగా చూసినట్లయితే నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడున్నారు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి. ఏటా నాలుగున్నర లక్షల గృహాల నిర్మాణానికి మా ప్రభుత్వం లీడ్ తీసుకోబోతోంది అంటూ కూడా మాట్లాడారు ఆయన. నాలుగున్నర లక్షల గృహాలంటే అది అది పూర్తి స్థాయిలో welcome చేయాల్సిన అంశమే. మరి ఇంప్లిమెంటేషన్లో ఇష్యూస్ ఏంటనేది చూడాలి. లెవెన్త్న ఈ నెల లెవెన్త్న భద్రాచలంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అఫిషియల్గా ప్రారంభించబోతున్నామంటూ కూడా ఆయన మాట్లాడుతున్నారు. భద్రాచలం కాన్స్టిట్యున్సీలో ఈ అంశాన్ని ప్రధానంగా పొంగులేటి చేసిన కామెంట్స్ను, ఆయన మాట్లాడిన మాటలను గృహ ఇందిరమ్మ గృహాలకు సంబంధించి ప్రధానంగా హైలైట్ చేస్తున్నారు. ఆల్రెడీ మొన్న Revanth Reddy కూడా ఈ అంశానికి సంబంధించి రివ్యూ కూడా చేస్తున్నారు ఆయన. ఈ రివ్యూలో భాగంగా ఏదైతే ఇల్లు కట్టుకోవడానికి జాగా ఉంటే ఐదు లక్షలు ఇస్తామని కూడా ఆయన ఒక కీలక ప్రకటన చేస్తున్నారు. కొన్ని బైలాస్ కూడా రూపొందిస్తున్నారు. దానిలో జాగా లేకుండా ఉంటే జాగాతో పాటు ప్రభుత్వం నుంచి ఐదు లక్షలతో ఐదు లక్షలు ఎంతో కొంత సొమ్ము భరించేలా కూడా మేము ఏదైతే ఆదేశాలు ఇవ్వబోతున్నాం అంటూ Revanth Reddy మాట్లాడారు. ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ గృహాల నిర్మాణం చేపట్టాలి, ఎలాంటి అవకతవకలకు లేకుండా అంటూ కూడా మాట్లాడారు. భద్రాచలంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అఫీషియల్గా ప్రారంభించబోతున్నారు. దీనిలో భాగంగానే ఈ వార్తను ఈనాడు ఈరోజు ప్రధానంగా